ఈ రోజు మనం విమానయాన భద్రత గురించి డిస్కస్ చేసుకుందాం. ఎయిర్ సేఫ్టీ చాలా షాకింగ్ ట్రూత్స్ ఉన్నాయి, అది మీ ముందు ఉంచుతున్నాను. అహ్మదాబాద్ చూసాం, air crash, Air India crash, రెండు వందల అరవై మంది చనిపోయారు. ఫ్లైట్ టేక్ ఆఫ్, మళ్ళీ ల్యాండ్ చేద్దామంటే అంటే రన్వే ముందు బిల్డింగ్. బెంగళూరులో నూట అరవై మంది ఎయిర్ ఇండియా క్రాష్ ఇంతకుముందు. అక్కడ రన్వే విస్తీర్ణం పెంచాలని ఎక్స్పర్ట్స్ చేశారు. ముప్పై మూడు ఎకరాలు కావాలన్నారు, ఇప్పటి వరకు లేదు. కోయికోడ్ ఎయిర్ ఎయిర్పోర్ట్ కేరళ, అది కూడా డేంజరస్, విడ్త్ లేదు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దిగడం కష్టం, ఎక్స్పర్ట్స్ అడ్వైజ్ చేశారు, ఇప్పటి వరకు దాని మీద ఏం లేదు. సో మనం వివరాల్లో వెళ్దాం. షాకింగ్ ఎయిర్ సేఫ్టీలో మన భారత్ ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి డిస్కస్ చేసుకుందాం. ఎయిర్ ప్యాసింజర్స్ భద్రత ఎంత ఉందో చూద్దాం. ఫ్లైట్ ప్యాసింజర్స్ టూ థౌజండ్ ఫోర్టీన్లో సిక్స్ అండ్ హాఫ్ క్రోర్స్, ఈ రోజు సిక్స్టీన్ క్రోర్స్, ఇంత పెరిగింది. మళ్ళీ twenty twenty to twenty twenty five ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఐదు వందల టెక్నికల్ ఫాల్ట్స్ కనబడ్డాయి. ట్వంటీ ఫోర్లో గత సంవత్సరం ఇరవై మూడు ఫాల్ట్స్ కనబడ్డాయి, చాలా సీరియస్ ఫాల్ట్స్ అవి. ఎయిర్ ఇండియాలో అన్క్వాలిఫైడ్ క్రూని పంపించారు ముంబై టు రియాద్, అంత పెద్ద సీరియస్ ఫాల్ట్స్ కూడా కనబడ్డాయి. ఇది మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ పార్లమెంట్లో చెప్పిన వివరాలు ఇవన్నీ. ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ వాళ్ళ బడ్జెట్ ఎంత చూద్దాం. గత సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో మూడు వేల కోట్లు అయితే ఇప్పుడు రెండు వేల నాలుగు వందల కోట్లు ఈ సంవత్సరం, అంటే తగ్గి ఇన్ఫ్లేషన్ అవన్నీ చూస్తే రెండు వందలు ఇంకా తగ్గింది అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు ఏంటి ఈ బడ్జెట్ వల్ల ఏంటి అనేది మనం చూద్దాం. ఏవియేషన్ రెగ్యులేటర్ అని ఉంటారు, ఈ చెక్లు, ఆడిట్ ఇవన్నీ చేయడం, సేఫ్టీ ఇవన్నీ చూసే regulator. So aviation regulator twenty ట్వంటీలో నాలుగు వందల డెబ్బై వేకెన్సీలు ఉంటే ఈరోజు ఎనిమిది వందల పద్నాలుగు వేకెన్సీ, అంటే డబుల్ కన్నా ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. అంటే ఫోర్టీ ఎయిట్ పర్సెంట్ వేకెన్సీస్ ఉన్నాయి, అంటే యాభై శాతం వేకెన్సీస్ ఉన్నాయి ఎయిర్ రెగ్యులేటర్లో. ఏంటంటే సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ చేయడం. ఇప్పుడు ఎయిర్ క్రాఫ్ట్స్, ప్రతి air craft, IndiGo, air India, ఇంకా ఏ ఇన్ని కంపెనీలు, స్పైస్, వీళ్ళందరూ మేమైతే పాటిస్తున్నామని డిక్లరేషన్ ఇస్తారు. కానీ ఎవరు వెరిఫై చేయాలి? రెగ్యులేటర్ వెరిఫై చేయాలి. సో రెగ్యులేటర్లోనే షార్టేజ్ ఉంది. ప్రతి సంవత్సరం రెండు చెక్లు చేయాలి. ఇక్కడ స్టాఫ్ షార్టేజ్. నూట యాభై తొమ్మిది ఎయిర్పోర్ట్లు ఉన్నాయి మన భారతదేశంలో. ఏఏఐ గురించి చూద్దాం. Airport authority of India twenty ట్వంటీలో ఇరవై ఏడు వేల స్టాఫ్, ఈ రోజు ఇరవై ఐదు వేల స్టాఫ్, ముప్పై ఆరు శాతం, తొమ్మిది వేల ఐదు వందల వేకెన్సీలు ఉన్నాయి ఈ రోజు. ఈ ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళ పనులు ఏంటంటే షాక్ అయిపోతారు. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు మొత్తం పైలట్స్ తో సమన్వయం చేసుకొని మొత్తం ఫ్లైట్ ఇన్కమింగ్, గోయింగ్, టైమింగ్ అన్ని వాళ్ళు చూస్తారు. వాళ్ళు వాళ్ళ వేకెన్సీస్, ఎయిర్పోర్ట్ మేనేజ్మెంట్ మొత్తం, ground staff, cargo terminal, navigation ఇవన్నీ ఏఏఐ చూస్తుంది. డిపార్ట్మెంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి.
ప్యాసింజర్ సేఫ్టీ చాలా విఘాతం అని Director General of Civil Aviation D G C A వర్గాలు చెప్తున్నారు. ఇప్పుడు మ్యాన్ పవర్ గురించి చూద్దాం. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్, ఇది ఇది వింటే మాత్రం చాలా భయంకరంగా ఉంది. ఎంత రిక్వైర్మెంట్? రిక్వైర్మెంట్ ఐదు వేల ఐదు వందలు. ఎంతమంది ఉన్నారు? నాలుగు వేలు. స్టేట్ మినిస్టర్ మురళీధర్ మాహోల్ ఆయన ప్రకటించాడు ఈ పార్లమెంట్ లో ఇన్ని వేకెన్సీలు ఉన్నాయి, thirty percent vacancy short fall ఉంది, పదిహేను వందల వేకెన్సీలు ఉన్నాయి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్. ఎంత సీరియస్ అండి, ఎంత ఓవర్లోడ్ అండి. వాళ్ళ కాన్సన్ట్రేషన్ పోతే ఇటు అటు ఒక నిమిషం అయినా కాన్సన్ట్రేషన్ పోతే, ఉదాహరణకి గొడవలు జరిగింది ఇండియా పాకిస్తాన్, సో ఫ్లైట్స్ అన్ని ముంబై ద్వారా డైవర్ట్ చేశారు. సో ముంబైలో చాలా పెరిగింది, స్పైక్ అయిపోయింది, కంట్రోలర్స్ టెన్షన్ లో ఉన్నారు, ఇవన్నీ మేనేజ్ చేయాలి. నిమిషమైనా వాళ్ళ కాన్సన్ట్రేషన్ పోతే ఎయిర్ క్రాఫ్ట్స్ కి ప్రమాదం, ప్యాసింజర్స్ కి ప్రమాదం. మూడు సంవత్సరాల పార్లమెంటరీ కమిటీ రిపోర్ట్ ఉంది, Parliamentary Standing Committee on Air Safety. Twenty twenty టూలో మూడు సంవత్సరాల క్రితం ప్రభుత్వం అంగీకరించింది, ఎస్ పైలట్లో మాకు షార్ట్ ఫాల్ వేకెన్సీలు ఉన్నాయి, ఇంజనీర్లో వేకెన్సీలు ఉన్నాయి, టెక్నీషియన్స్లో వేకెన్సీలు ఉన్నాయి, గ్రౌండ్ స్టాఫ్లో వేకెన్సీ, అన్ని రంగాల్లో అన్ని డిపార్ట్మెంట్లో మాకు వేకెన్సీలు ఉన్నాయని ప్రభుత్వం ప్రకటించింది పార్లమెంట్లో. నెక్స్ట్ ప్లాన్ ఏమిటి? ఇంకా ఫోర్టీన్ హండ్రెడ్ ఎయిర్ క్రాఫ్ట్, పద్నాలుగు వందల ఎయిర్ క్రాఫ్ట్ని ఆర్డర్ చేసాం. ఇవన్నీ వస్తాయి ఇప్పుడు, కొత్త ఎయిర్ కొత్త ఎయిర్ క్రాఫ్ట్లు వస్తాయి. మరి ఎయిర్ క్రాఫ్ట్ వస్తే పైలట్లు కావాలిగా. మళ్ళీ పైలట్ల ట్రైనింగ్ ఏజెన్సీ ఉంది రాయబరేలీలో, ఉడాన్ అకాడమీ. వాళ్ళ సంగతి ఏంటంటే వాళ్ళు ట్రైనింగ్ చేయడానికి గతంలో ఐదు సంవత్సరాల క్రితం ఇరవై నాలుగు ఎయిర్ క్రాఫ్ట్ ఉంటే ఈ రోజు కేవలం పదిహేను. అంటే తక్కువ ఎయిర్ క్రాఫ్ట్ ఉంటే పైలట్స్కి ఎలా ట్రైనింగ్ ఇస్తారు? ఇది చాలా సీరియస్. అంటే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా షార్ట్. నెక్స్ట్ టెన్ ఇయర్స్ లో ముప్పై వేల పైలట్స్ అవసరం అనేది అంచనా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ. కానీ ఇప్పుడు ఎంతమంది ఉంది? పదివేలు. నూట యాభై తొమ్మిది ఎయిర్ ఎయిర్పోర్ట్స్ నుంచి రెండు వందల ఎయిర్పోర్ట్లు ఇప్పుడు పెరగబోతుంది నెక్స్ట్ ఇయర్. ఇది గవర్నమెంట్ ప్రకటించింది. మరి కంట్రోలర్స్ ఎక్కడండి? అన్ని మేనేజ్ చేయాలి. ఆ ఏరియా అక్కడ ఎయిర్పోర్ట్స్లో కూడా కంట్రోలర్స్ అవసరం. మరి ఎట్లా మేనేజ్ చేస్తారు? కంట్రోలర్స్ అయితే షార్టేజ్, థర్టీ పర్సెంట్ షార్టేజ్ ఉన్నారు. అదే రకంగా ఎయిర్ క్రాఫ్ట్స్ వాళ్ళ ఏజ్ ఏజ్ పెరిగేసరికి టెక్నికల్ ఫ్లాస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మన బండి ఉంది, స్కూటర్ ఉంది, first year no problem, second year no problem, third year, fifth year, seventh year ఏదో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్. మెకానిక్ దగ్గర పోతుంటాం, ఎయిర్ క్రాఫ్ట్స్ కూడా మెకానిక్ వెళ్తుంటాం. కానీ ఇంజనీర్స్, టెక్నికల్ ఇంజనీర్స్, రిపేర్ ఇవన్నీ చేయడానికి స్టాఫ్ ఎక్కడ? ఇది రిపేర్ కాకపోతే భయంకరంగా ఉంది కదా ఈ పరిస్థితి. రైల్వే సేఫ్టీ మనం చూస్తున్నాం, మూడు లక్షల ఖాళీలు ఉన్నాయి. సో ఎన్నాళ్ళు ఈ భద్రతపై రాజీ ధోరణి? ప్రయాణికుల భద్రత ముఖ్యం కాదా? మీ రియాక్షన్స్ తెలపండి.